లాయర్ లేకపోతే న్యాయం లేదు, డాక్టర్ లేకపోతే వైద్యం లేదు, పోలీస్ లేకపోతే భద్రత లేదు, ఇంజనీర్ లేకపోతే టెక్నాలజీ లేదు, టీచర్ లేకపోతే లాయర్, డాక్టర్, పోలీస్, ఇంజనీర్ వీరెవ్వరూ లేరు. ఎందరెందరినో ఉన్నత స్థాయిలో తీర్చిదిద్ది తాను మాత్రం అదే స్థాయిలో ఉంటూ ఆనందపడుతూ ప్రతి ఒక్కరి జీవితంలో తల్లిదండ్రుల తర్వాత స్థానాన్ని బాధ్యతగా చేపట్టే గురువులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరి కోసం ఓ beautiful dance performance by your friends for the song Guru Brahma Guru Vishnu గురుదేవు.
గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురుదేవుడు, ఆచార్యుడు, అధ్యాపకుడు, ఉపదేశకుడు, టీచర్, ఉపాధ్యాయుడు. ఏ పేరైతే ఏమి మన దారి దీపం అతడు, ఏ పిలుపైతేనేమి మన భవితకు రూపం అతడు.
గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఎదిగి పేరు తెస్తావని నాన్న కోరుకోవచ్చు, పెరిగి తమను చూస్తావని అమ్మా ఆశించవచ్చు. ఏమిస్తావని రాని లేత వేళ్లకు రాత రాయ నేర్పినాడు, ఏమొస్తుందని రాని పెదవులతో శ్లోకం పలికించినాడు. ఏమీ ఆశించకనే, ఏది బదులడగకనే నీ మెదడు బీడునా బీజాక్షరాలు నాటినాడు. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫల హేతుర్భూర్మా తే సంగోస్త్వ కర్మణి.
కర్మణ్యే శ్లోకానికి మానవాకారమతడు, నీ ఉన్నతి చూసి కన్నీళ్లతో దీవిస్తాడు. బడి నుండి బడికి నడిచే బతుకు బాటసారి అతడు, రాయిని అహల్య చేసిన రాముని పాదాలలాగా శిలలను శిల్పాలు చేసే జాలి చేతులతనివి. ఒక శిలను ప్రతిమగా చేసి ఒకే చోట ఆగిపోడు, మరో శిలకు మరో రూపమందించే ఋషి అతడు. బడి పిల్లల హితాయ, బడి బిడ్డల సుఖాయ, బడి పిల్లల హితాయ, బడి బిడ్డల సుఖాయ అని గడియ గడియ తపస్సు చేసే బడి గౌతమ బుద్ధుడతడు, బడి గౌతమ బుద్ధుడతడు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.